క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై మూడో వచనం నుంచి. నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికివేయుము. నీవు రెండు చేతులు కలిగి నరకములోని ఆరని అగ్నిలోనికి పోవుట కంటే అంగహీనుడవై జీవములో ప్రవేశించుట మేలు. నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికివేయుము. రెండు పాదములు కలిగి నరకములో పడవేయబడుట కంటే కుంటివాడివై నిత్య జీవంలో ప్రవేశించుట మేలు. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని తీసి పారవేయము. రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబడుట కంటే ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యములో ప్రవేశించుట మేలు. నరకముల వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మాత పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. గొప్ప దేవ, అయ్యా ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం ఉగ్రత. ఉగ్రత అంటే ఉగ్రత ఎలా ఉంటుంది? చాలా భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు దానికి ఒక విధానం ఏంటనంటే, నీవు నిత్య జీవంలో ప్రవేశించకుండా ప్రవేశించకుండా ఉండుటకు కారణాలు. నీవు నిత్య జీవం ఇలా రాసుకో, నీవు నిత్య జీవంలో ప్రవేశించకుండా ఉండే కారణాలు ఏమేంటి అయ్యి అనని ఇక్కడ చెబుతున్నారు అని అంటే, ఒకటి ఏం చెప్తున్నారు అని అంటే, నీ చెయ్యి నువ్వు నిత్య జీవానికి వెళ్లకుండా చేసేది ఏంటి అని అంటే ఒకటే నీ చెయ్యి. తర్వాత ఏమని చెబుతున్నారంటే, రెండోది ఏం చెబుతున్నారంటే నీ పాదము. తర్వాత మూడోది ఏంటంటే నీ కన్ను. అర్థమైందండి? ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఏమంటారు అంటే నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం. ఇవే నిన్నేం చేస్తాయి అనంటే నిత్య జీవం వెళ్లకుండా చేస్తాయి. నిత్య జీవం నువ్వు వెళ్లకుండా ఉంటే నెక్స్ట్ మరి ఇక్కడ ఇంకేడికి వెళ్తావు? నరకం. ఆడ ఎలా ఉంటుందనంటే అగ్ని ఆరదో, పురుగు చావదు. నువ్వు నీ చెయ్యిని కాపాడుకోకుండా, నీ పాదాన్ని కాపాడుకోకుండా, నీ కన్నుని కాపాడుకోకుండా నువ్వు ఉంటే నిత్య జీవంలో ప్రవేశించలేవు. నరకంలో ఉగ్రత ఎలా ఉంటుందంటే భయంకరంగా ఉంటుంది. అయితే ఇప్పుడు నువ్వు అక్కడికి ఈ లోకం విడిచిన తర్వాత నువ్వు దేవుని యొద్దకు అక్కడికి వెళ్ళిన తర్వాత తీర్పు జరిగిద్ది. ఇప్పుడు నువ్వు అక్కడి నుంచి పరలోకానికి వెళ్ళలేవు, ఇటు భూలోకానికి రాలేవు. ఇక మధ్యలో ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. భూలోకంలో ఉంటే ఎవరో మరి మనుషులు చేయలేరు, మనుషులు సహాయం చేయరు. దేవుడికి నువ్వు మొరపెట్టుకుంటే దేవుడు ఏం చేస్తారో సహాయం చేస్తారు. మరి ఇక్కడ నుంచి నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రభాని పిలిచినా ఆయన పట్టించుకోడు పట్టించుకోడు. అసలు నువ్వు నీకు ఎన్ని అవకాశాలు ఇచ్చినా నువ్వు మార్చుకోలేదు కాబట్టి అక్కడ నిన్ను పట్టించుకోడు. ఇప్పుడు నువ్వు భూలోకాన్ని ఆడ పట్టించు ప్రభు పట్టించుకోవట్లేదు కాబట్టి నువ్వు భూలోకానికి వచ్చే ఆస్కారం ఉందా? రాలేవేక. మరి పరలోకానికి వెళ్ళే విధానం ఉందా? లేదు. ఇక మరి భూలోకానికి రాక పరలోకానికి వెళ్ళక ఇంకా ఎక్కడికి వెళ్తావేక? నరకం. అది భయంకరంగా ఉంటుంది. ఈ రోజున మనకి ఏదన్నా ఒక చిన్న సమస్య వచ్చినా, చిన్న బాధ వచ్చినా ఏదైనా తట్టుకోలేము. అలాంటిది రోజు ప్రతిదినం కాలిపోతూ ఉంటే అసలు మనిషి తట్టుకోగలుగుతారా? తట్టుకోలేడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం ప్రాణం పెట్టారు. ఎందుకనంటే మనందరినీ రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. నువ్వు నిత్య జీవంలో ప్రవేశించకుండా ఉండుటకు కారణాలు ఒకటే, ఆ నీ చెయ్యి, నీ కాలు, నీ పాదం, ఇవన్నీ కూడా నువ్వేం చేయాలి? కాపాడుకోవాలి.
చెయ్యి ఏం చేస్తుందంటే దొంగతనాలు చేసే విధంగా చేస్తుంది, తప్పులు చేసే విధంగా చేస్తుంది. కాళ్ళు ఏం చేస్తాయంటే వెళ్ళకూడని ప్రదేశాలకు తీసుకెళ్తుంది. కన్ను ఏం చేస్తుందంటే చూసిందల్లా కావాలి, అది ఏదైనా కానీ కావాలి అనిపిస్తుంది. అందుకని వీటిని ఇప్పుడు నిన్ను ఒక చెయ్యి ఉంది, ఒకటి అభ్యంతర పడితే దాన్ని తీసేయి. కుంటివా ఒక చెయ్యి రెండు చేతులు కలిగి నరకంలో ప్రవేశించడం కంటే ఒక్క చెయ్యి కలిగి నిత్య జీవంలో ప్రవేశించుట మేలు. ఒక కాలు రెండు కాళ్ళు పరిగెత్తు, నువ్వు పాపానికి పరిగెత్తున్నావు అనుకోండి, ఒక కాలు తీసేయి, నిన్ను కాలు అభ్యంతర పడితే. రెండోది ఏంటంటే రెండు కళ్ళు కలిగి నువ్వు ఉన్నప్పుడు కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే ఆ కన్ను తీసేయి అని చెబుతాడు. ఎందుకంటే రెండు కళ్ళు కలిగి నరకంలో ప్రవేశించుట కంటే ఒంటి కన్ను కలిగి గుడ్డివాడి వయ్యి నువ్వు జీవంలో ప్రవేశించుట మేలు అని నేను చెబుతున్నా. ఎందుకనంటే వీటిని నువ్వు సరి చేసుకోకపోయినా తీసేయకపోయినా నీకేం చేస్తుందంటే వీటిని వీటి ద్వారా నువ్వు ఎక్కడికే నిత్య జీవం అంటే పరలోకం వెళ్ళకుండా నీకు ఆటంకం అనేది వస్తుంది. వీటిని కాపాడుకున్నావు అనుకోండి, కాపాడుకుంటే తీసే పని ఉందా? లేదు. కాపాడుకుంటే తీసేసే పని లేదు. ఒకవేళ అదే పనిలో కానీ నిన్ను అభ్యంతరపరుస్తుంటే వాటిని తీసేసినా పర్లేదని దేవుడు చెబుతున్నారు. అర్థమైందండి? లేఖనం అనేది ఉన్నది ఉన్నట్టు మనం చెప్పాలి, నేర్చుకోవాలి. అందుకని దేవుని ఉగ్రత ముందు ఎవరు కూడా తట్టుకోలేరు. ఇప్పుడు కరుణామయుడు రేపు ఏమవుతారు? ఇప్పుడు రక్షకుడే రేపు శిక్షకుడు అవుతాడు. అందుకని గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. దేవుడు మనకు అవకాశాలు ఇచ్చినప్పుడే మనం సద్వినియోగం ఏం చేయాలి, చేసుకోవాలి. అవకాశం చేజారిపోయిన తర్వాత, అవకాశం అయిపోయిన తర్వాత ఏమన్నా ఎన్ని చేసినా కానీ ప్రయోజనం ఉండదు. అదే చెబుతున్నారు సామెతల గ్రంథం ఒకటో అధ్యాయంలో, నేను పిలిచినప్పుడు మీరు రావట్లా, నేను చెప్పినప్పుడు మీరు వినట్లా, నేను గద్దించినప్పుడు మీరు తిరగట్లా, మీకు అపాయం వచ్చినప్పుడు నన్ను ఉపాయంగా ఏం చేస్తాను, మీరు శ్రద్ధగా నన్ను వెతికెదరు కానీ నేను మీకు దొరకను అని చెబుతున్నాడు. అందుకని దేవునితో ఆటలు అనేది ఆడకూడదు. దేవుని దూషించడం కానీ, దేవుడు ఎక్కడ అంటాం కానీ, దేవుడు ఏం చేసిండు అంటాం కానీ, అవన్నీ కూడా మనం రాకూడదు. మన నోటి మాటలను బట్టే ఏముంటుంది, ఆ తీర్పు అనేది ఉంటుంది. ఒక వ్యక్తిని ఒక వ్యక్తి ఏదన్నా ఒక మాట బాధపడే మాట అంటే ఆ మా మనసులో ఎలా ఉంటుంది, గుచ్చుకుంటుంది. అలాగే నువ్వు ఒక మాట, ఇప్పుడు మీకు ఒక విషయం చెబుతాను, నోటి మాటకున్న పవర్ ఎలాంటిది అంటే ఏదైనా ఒక్క మాట చాలండి, ఒక్క మాట దారి లోకంలో ఒక సామెత చెప్తారు, ఏంటది? కాలు దారినా తీసుకోవచ్చు కానీ నోరు దారితే తీసుకోలేరు. ఇప్పుడు బైబిల్ చెబుతున్న సత్యం ఏంటంటే, మీకు ఒక విషయం చెబుతాను. బైబిల్లోని ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. యజమానుడు ముగ్గురికి వాళ్ళని పిలిచి, అయ్యా నేను మరి ప్రాంతం ఊరు వెళ్తున్నానని వాళ్ళకి నాణేలు ఇస్తారు. ఒకరికి ఎన్ని ఇస్తారు? పది ఇస్తారు. ఒకరికి ఎన్ని ఇస్తారు? ఐదు ఇస్తారు. ఒకరికి ఒకటి ఇస్తారు. ఈ పది ఇచ్చిన ఆయన ఏం చేసిండు? పదికి పది అంటే మరలా తిరిగి ఆయన వచ్చిండు. వచ్చిన తర్వాత ఆయన పిలిచిండు. పిలిచిన తర్వాత వీళ్ళు వెళ్ళి, అయ్యా మీకు ఇచ్చిన నాణేలు వెయ్యానంటే పది ఇచ్చిన ఆయన ఏం చేసిండు? పది చేసిండు. బలా మంచి నమ్మకమైన దాసుడు, నీకు పది పట్టణాల మీద నీకు అధికారం ఇస్తున్నాను. తర్వాత ఐదు చేసిన ఆయన, ఐదు ఇచ్చిన ఆయన ఐదు చేసిండు. బలా నమ్మకమైన దాసుడు. ఇప్పుడు ఒకటి ఇచ్చిన ఆయన పిలిచినప్పుడు ఏం చేయలే. వచ్చి అయ్యా మరి ఏం చేయలేదయ్యా, మరి నువ్వు క్షమించయ్యానంటే అయిపోయేది. కానీ ఏం చెబుతారు? నువ్వు కఠినుడవు, పెట్టన్న దాన్ని కోయి కోయువాడువు, లేకపోతే నువ్వు అట్టా ఇట్టా అని చెబుతారు. ఇచ్చినప్పుడు నీకు ఇచ్చినప్పుడు నువ్వు దాన్ని ఏమీ చేయలేదు అనుకోండి, మరి దాన్ని నువ్వు వచ్చి ఎలా చెప్పాలి? చేయలేకపోయినా ఏం చెప్పాలి? అలా కాకుండా యజమాని నువ్వు కఠినుడువు, లేకపోతే అట్టా ఇట్టని మాట్లాడితే ఊరుకుంటాడా? అప్పుడు యజమానుడు ఏమంటాడు? మూర్ఖుడా, మూర్ఖుడు కాదు సారీ అండి, వ్యర్థుడా, నీ మాటలను బట్టే నీకు తీర్పు జరుగుతుంది. నీ మాటలను బట్టే నువ్వు దాన్ని ఏమి చేయనప్పుడు నువ్వు ఎందుకు తీసుకున్నావు? చేయలేనప్పుడు నువ్వు దాన్ని సావుకారుల యొద్ద ఉంటే నేను వచ్చినప్పుడు వడ్డీతో సహా వసూలు చేశాను, నువ్వెందుకు దాన్ని నువ్వెందుకు అలా చేసావు, ఎందుకు అలా మాట్లాడేవని వీళ్ళు కాళ్ళు చేతులు కట్టి ఎక్కడ పడేవాడు? కటిక చీకటిలో. అర్థమైందండి? అంటే మన మాటే ఏం చేస్తుంది? మనలను రక్షిస్తుంది, ప్రాణం తీసే విధంగా తీసుకుపోతుంది. అందుకని మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది అని చెబుతున్నారు. ఒక్క మాటే, మాట చాలండి మనిషిని ఏదైనా కానీ చేయగలదు. అందుకే మాటలు చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. బైబిల్ చెబుతున్న సత్యం, నీ మట్టుకు నువ్వు ఎలా ఉండాలి? జాగ్రత్త కలిగి వాళ్ళు. వాళ్ళట్ట వీళ్ళట్ట వీళ్ళట్ట వాళ్ళట్ట కాదు, నీ మట్టుకు నువ్వు ఎలా ఉన్నావు, దేవుని ముందు నీ ప్రవర్తన ఎలా ఉంది, అది నువ్వు నువ్వు సరి చేసుకో. ప్రతి ఒక్కరు గమనించుకొని ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అంతవరకు శ్రద్ధగా ఉంటూ మీకు ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.